Welcome to one T V news. బాలీవుడ్లో కూడా తగ్గేదే లే అంటున్న అల్లు అర్జున్. ఇంతకీ నేను ఎవరి గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? బాలీవుడ్‌లో ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేసిన పుష్ప icon star Allu Arjun Pushpa the rule బాలీవుడ్లో ప్రారంభమైంది. సినిమా విడుదలకు ముందే అక్కడ రికార్డులు బద్దలు కొడుతుంది. ఇండియన్ సినిమా మార్కెట్ను షేక్ చేస్తూ ఈ సినిమా రైట్స్ రికార్డు ధరకు అమ్ముడుపోయాయని తెలుస్తోంది. పార్ట్ వన్ సూపర్ హిట్ కావడంతో సీక్వెల్ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దీంతో పుష్పగాడి టార్గెట్ గ్లోబల్ మార్కెట్ పై కూడా పడింది. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప the rule cinema theatrical హక్కులను రెండు వందల కోట్ల రూపాయలకు ప్రముఖ బాలీవుడ్ డిస్ట్రిబ్యూటర్ అనిల్ తడాని కొనుగోలు చేశారని తెలుస్తోంది. ఇది బాలీవుడ్‌లో ఆల్ టైమ్ రికార్డ్ డీల్ అని చెప్పొచ్చు. నాన్ హిందీ సినిమాను బాలీవుడ్లో కూడా దక్కించుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. పుష్ప సినిమా కోసం ఓటీటీలో కూడా గట్టి పోటీ ఉంది. ఎలాగైనా ఈ సినిమాను దక్కించుకోవాలని నెట్ఫ్లిక్స్ రెండు వందల యాభై కోట్ల వరకు కోట్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే డిజిటల్ హక్కుల్లో కూడా పుష్పనే టాప్ అవుతుంది. గతంలో త్రిబుల్ ఆర్ సినిమా ఓటీటీ రైట్స్ కోసం నూట డెబ్బై కోట్లు పెట్టారు. దేశవ్యాప్తంగా పుష్ప చిత్రంపై భారీ అంచనాలు ఉండడంతో మార్కెట్ స్థాయి కూడా అదే రేంజ్లో పెరిగిందని చెప్పొచ్చు. సినిమా ఈ ఏడాది ఆగస్టు పదిహేనున విడుదల కానుంది.